నెక్స్ట్ ఒక శుక్రవారం రోజు సూర్య హోర వెళ్ళేటప్పుడు ఒకరు వచ్చి సంతాన భాగ్యం ఉందా లేదా అనేసి అడిగినట్లయితే అడగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే, సో అలా వాళ్ళు అడిగినట్లయితే 100% ఇక్కడ సంతాన భాగ్యం అంటే పిల్లలు పుట్టడంలో సమస్య అనేది గ్యారంటీగా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ భార్యకు వచ్చేసి గర్భసంచి బిడ్డలను అంటే బిడ్డలు పుట్టడానికి గర్భసంచి సహకరించకుండా పోయి ఉండొచ్చు. సో కాబట్టి 100% భార్యకు ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం ఇక్కడ. నెక్స్ట్ భర్తలో చూసినట్లయితే శుక్రకణాల సంఖ్య చాలా తక్కువగా ఉండొచ్చు అనమాట. సో మేబీ అతను ఒక IT field లో ఉండొచ్చు, కంప్యూటర్ ఎక్కువగా చూస్తూ ఉండొచ్చు, వేడి ఎక్కువగా ఇది కావచ్చు. దీనివల్ల సంతాన భాగ్యం లేకుండా శుక్రకణాల సంఖ్య తగ్గిపోయి ఆ స్థితిని సూచించేటటువంటి పరిస్థితుల్లో వీళ్ళు వచ్చి ఉండొచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఇద్దరు 100% ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా చాలా మంచిది చెప్పాలన్నమాట. లేదు సపోజ్ భర్త IT field లో కూడా లేదు, మరి భార్యకి మాత్రమే సమస్య ఉంటుందా అనే కాదు. వాళ్ళు వచ్చిన టయానికి ఇండికేట్ చేస్తున్నది ఏంటంటే బోత్ సైడ్ చూడాలి మనం ఖచ్చితంగా. ఇక్కడ వారానికి అధిపతి ఎవరంటే శుక్రుడు కాబట్టి మెజారిటీగా ఇక్కడ ఈవెంట్ దేనిపైన డిపెండ్ అయి ఉంటుంది అంటే కంపల్సరీ శుక్రుడు ఇక్కడ భార్య కారకుడు కాబట్టి భార్య దగ్గరనే ఏదో 100% సమస్య ఉంటుంది. సో ఇక్కడ భర్త అనేసి ఎందుకు ఎత్తుకుంటున్నాం అంటే ఒకవేళ భర్త దగ్గర కూడా ఈ సమస్య ఉండొచ్చు, శరీరంలో వేడి విపరీతంగా ఉండొచ్చు, లేదా వేడైనటువంటి ప్రదేశాలు పనిచేస్తూ ఉండొచ్చు అతను. సో ఇలాంటి సమస్యల వల్ల ఇతనిలో కూడా శుక్ర కణాల సంఖ్య తక్కువగానే ఉండొచ్చు, లేకపోతే శారీరక కలయిక జరిగిన తర్వాత భార్య లోపలికి శుక్ర కణాలు రిలీజ్ అయిన తర్వాత అవి మెల్ట్ అయిపోవచ్చు, అది ఇనాక్టివ్ కండిషన్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఆమె శరీరం చాలా వేడిగా ఉండొచ్చు. సో అలాంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఖచ్చితంగా శుక్రకణాలు అండకణాన్ని టచ్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ ఈ నిర్ణయాల కంటే కూడా సరే 100% ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిదన్నమాట.